సార్వత్రిక ఎన్నికల్లో ఓటమి నుంచి ఇంకా తేరుకోని వైసీపీకి మరో భారీ షాక్ తగిలింది. మహా విశాఖ నగరపాలక సంస్థ స్థాయీ సంఘ ఎన్నికల్లో కూటమి ఘన విజయం సాధించింది. 10కి 10 స్థానాలు నెగ్గి క్లీన్ స్వీప్ చేసింది. దీంతో కూటమి శ్రేణుల సంబరాలు అంబరాన్నంటాయి.
మహావిశాఖ నగరపాలక సంస్థ స్థాయీ సంఘం ఎన్నికల్లో కూటమి విజయకేతనం ఎగురవేసింది. 10కి 10 స్థానాల్లోనూ ఘన విజయం సాధించింది. స్థాయీ సంఘ ఎన్నికలు జీవీఎంసీ ప్రధాన కార్యాలయంలో బుధవారం ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు జరిగాయి. 10 స్థానాలకు వైసీపీ, టీడీపీ అభ్యర్థులు పోటీపడ్డారు. మొత్తం 96 మంది కార్పొరేటర్లు ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఒక్కొక్కరికి 10 ఓట్లు వేసే అవకాశం ఉండడంతో మొత్తం 960 ఓట్లు పోలయ్యాయి. విల్లూరి భాస్కర్రావుకు 66 ఓట్లు, గొలగాని వీరారావు 65, పిసిని వరాహలక్ష్మి నరసింహం 65, గల్లా పోలిపల్లి 64, బొమ్మిడి రమణ 64, బల్ల శ్రీనివాసరావు 60, శరగడం రాజశేఖర్ 60, నొల్లి నూకరత్ 58, లక్ష్మీబాయి పులి 56, పిళ్లా మంగమ్మ 54 ఓట్లతో మొదటి స్థానాల్లో నిలిచి విజయం సాధించారు. వైసీపీ బలం ఎన్నికలకు ముందు 47గా ఉండగా అనూహ్య పరిణామాలు జరిగాయి. నలుగురు కార్పొరేటర్లు వైసీపీ శిబిరానికి డుమ్మా కొట్టారు. వారి మద్దతుతో కూటమి బలం 53కు చేరింది. గెలిచిన టీడీపీ అభ్యర్థులకు పోలైన ఓట్లు చూస్తే వైసీపీ నుంచి భారీగా క్రాస్ ఓటింగ్ జరిగినట్లు స్పష్టమవుతోంది. 1 నుంచి అత్యధికంగా 13 ఓట్ల వరకు వైసీపీ కార్పొరేటర్లు టీడీపీ అభ్యర్థులకు వేసినట్లు తెలుస్తోంది. ఉత్తరాంధ్ర వైసీపీ సమన్వయకర్త వైవి సుబ్బారెడ్డి విశాఖలో మకాం వేసి పార్టీ వీడతారన్న కార్పొరేటర్లతో చర్చించినా, మిగిలిన వారితో క్యాంపు రాజకీయాలకు తెరలేపినా ఆ పార్టీకి ఓటమి తప్పలేదు.
మహాకూటమి తాలూకా నాయకత్వం మీద కానివ్వండి, అభివృద్ధి మీద కానివ్వండి, ఎందుకంటే ప్రజలు గుర్తించారు. ప్రజలు ఎలాగైతే గుర్తించి మొన్న ఎలక్షన్ రిజల్ట్ ఇచ్చారు, అలాగే ఈ రోజు కార్పొరేటర్లు అందరూ కూడా, ఎందుకంటే వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్లు ప్రతి ఒక్కరు కూడా, ఎందుకంటే ఏకపక్ష నిర్ణయాలతో వాళ్ళందరూ విసుగు చెంది అభివృద్ధికి మమ్మల్ని ఇక్కడ పట్టం కట్టి ఈ రోజు కార్పొరేటర్లు మమ్మల్ని పంపించడం జరిగింది కార్పొరేషన్కి.
గత 3.5 సంవత్సరాలుగా కార్పొరేషన్ అంతా కూడా నిర్వీర్యం చేశారు. ఎక్కడా అభివృద్ధి అనేది కనిపించట్లేదు. జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడే లైట్లు వెలుగుతున్నాయి, మిగతా రోజుల్లో లైటింగ్ వ్యవస్థ కూడా నాశనం చేశారు. కనీసం బ్లీచింగ్ ఇవ్వలేని పరిస్థితుల్లో కూడా కార్పొరేషన్.
తను వైసీపీ కార్పొరేటర్ మాకు సపోర్ట్ చేసినందుకు అక్క అన్నలారా thank you, thank you, thank you so much. చాలా వరకు అవమానాలే జరిగాయి. ఎక్కడ మాకు వార్డుల్లో కానీ బయటకు వద్దామంటే ఇలాగా పలానా కార్పొరేటర్ అని చెప్పుకునే స్థానం కూడా దౌర్భాగ్య స్థితిలోకి తీసుకొస్తారు మేయర్ మేడం గారు మమ్మల్ని. 3 సంవత్సరాల నుంచి మేము చాలా నరకం పడ్డాం. ఇప్పుడు మాత్రం మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
ఇది పూర్తిగా వైసీపీ పార్టీకి చెంపపెట్టు. మంచి మెజార్టీలతో గెలిపించడం జరిగింది. దీనికి నైతిక బాధ్యత వహించి కార్పొరేషన్ లో ఉన్న నిర్ణయాలన్నీ న్యాయంగా జరుగుతాయి. ఈ 10 మంది స్టాండింగ్ కమిటీ మెంబర్లు అందరం కూడా ఏదైతే న్యాయంగా ఉందో న్యాయపరమైనటువంటి నిర్ణయాలు జరుగుతాయని చెప్పేసి మా అందరి తరఫున తెలియజేసుకుంటున్నాను.
జీవీఎంసీ నుంచి పరిపాలన ఎలా ఉంటుందో మీరు చెక్ చేసుకోండి. ఇంత పాత పరిపాలనకి ఈ పరిపాలనకి తేడా చూపిస్తామని మేము తెలియజేస్తున్నాం. మీకు
కూటమికి సపోర్ట్ చేసిన 51 మందే, కానీ ఈరోజు మాకు 66 వచ్చాయంటే 14 ఎక్కడి నుంచి వచ్చాయి? ఎంత అవినీతి చేయకపోతే, వాళ్ళకి ఎంత బాధలు లేకపోతే ఈ రోజు వైసీపీ కార్పొరేటర్లు వాళ్ళ బాధను పైకి కక్కుని మాకు ఓటేసి మా అభ్యర్థులు ఎవరైతే 10 మందిని గెలిపించడం చాలా సంతోషకర విషయం. అన్ని వార్డులు అభివృద్ధి చేసినట్టుగా మా పీలా శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో అందరూ కూడా కలిసికట్టుగా పనిచేస్తాం.
G20లో 70 రోజుల్లో 150 కోట్లు ఖర్చు పెట్టారు. ఏదంటే ఎక్కడ కనబట్టలేదు. ఒక స్టేడియం బాగు చేయలేదు, ఒక స్కూల్ బాగు చేయలేదు. మరి ఇలాగా దౌర్జన్యంగా దోచుకొని తిన్నారు కాబట్టి ఈ రోజు ఆ కార్పొరేటర్లో కూడా అవిశ్వాసం పెరిగిపోయి ఈ రోజు ఈ రిజల్ట్ కి నిదర్శనం.
స్థాయీ సంఘ ఎన్నికల్లో విజయంతో కూటమి నాయకులు జీవీఎంసీ కార్యాలయం వద్ద సంబరాలు చేసుకున్నారు. గెలుపొందిన సభ్యుల్ని కూటమి ఎమ్మెల్యేలు వెలగపూడి రామకృష్ణబాబు, వంశీకృష్ణ శ్రీనివాస్, తెదేపా జిల్లా అధ్యక్షుడు గండి బాబ్జీ అభినందించి సన్మానించారు.
విశాఖ నగరపాలక సంస్థలో టీడీఆర్ కుంభకోణాలు గాని, భూ కుంభకోణాలు గాని అనేక అవినీతి జరిగింది. అవన్నీ వెలికి తీయాలనే ఉద్దేశంతో కార్పొరేటర్లు అందరూ కూడా అత్యధిక మెజార్టీతో మా ఎన్డీఏ కూటమి 10 మందిని గెలిపించడం జరిగింది. మేయర్ పీఠం కూడా కైవసం చేసుకోవడం జరుగుతుంది. రేపు ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా ఇదే రకంగా ఎన్డీఏ కూటమి అభ్యర్థి తప్పకుండా విజయం సాధిస్తారు.
ఎలక్షన్ ముందు స్టార్ట్ అయ్యే ముందే చాలా క్లియర్ గా చెప్పడం జరిగింది, ఇదే రిజల్ట్ వస్తుంది. ఎమ్మెల్సీ ఎలక్షన్ లో కూడా ఎందుకంటే డబల్ రిజల్ట్ వస్తుంది, ఎటువంటి డౌట్ లేదు. జగన్మోహన్ రెడ్డి గారి బారి నుంచి మమ్మల్ని కాపాడండి, మేము అక్కడ ఇరుక్కుపోయాము, మా జీవితాలు కూడా బాగా జస్టిస్ చేయండి, న్యాయం చేయమని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తా ఉన్నారు. ప్రజలతో ఉంటారు, మంచి వాళ్ళు ఉంటారు, వాళ్ళకి న్యాయం చేస్తాం, వాళ్ళకి ఇప్పుడే హామీ కూడా ఇచ్చాం.
సుబ్బారెడ్డి దగ్గర నుంచి విజయసాయి రెడ్డిని కానీ ఇక్కడ ఉన్న కొంతమంది పెద్దలు కానీ నేను చూశాక చంద్రబాబు నాయుడు నాయకత్వంలోకి వెళ్తే డైరెక్ట్ అవ్వలేకపోతున్నాం, ఓటు ద్వారాగానే డైరెక్ట్ అవుదామని మాకు ఓటు వేసినందుకు వైఎస్ఆర్ కార్పొరేట్లకు ముందుగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. నీతిగా నాయకత్వం చేస్తాం, అవినీతిని మాత్రం ఆపుతాం. గత అవినీతిని కూడా ఈ స్టాండింగ్ కమిటీ ద్వారాగా బయటికి తెస్తాం.